Sperm count జీరో ఉంది లేదా డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇండెక్స్ ఎక్కువగా ఉన్నప్పుడు టెస్టిస్ నుంచి స్పర్మ్ తీసుకుని ఐవీఎఫ్ చేసుకోవటానికి ఉపయోగిస్తారని మీ డాక్టర్ చెప్పారా? సో ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే స్పర్మ్ ప్రొడక్షన్ స్టార్ట్ అయిన తర్వాత అవి స్పర్మ్ బయటికి రావటానికి fifty four to sixty days పడుతుంది. ఈ ప్రాసెస్ ఆఫ్ ప్రొడక్షన్లో మనకి మీరు ఎక్స్పోజ్ అవుతున్న టాక్సిన్స్, మలినాలు, బ్యాడ్ కెమికల్స్ వీటన్నిటి వల్ల కొన్ని స్పర్మ్స్ చనిపోతూ ఉంటాయి. ఈ స్పర్మ్స్ ప్రొడ్యూస్ అయ్యి బయటకు వచ్చే ప్రాసెస్ మధ్యలో ఏదైనా బ్లాక్ ఉన్నప్పుడు కూడా మనకి ప్రొడక్షన్ బాగానే ఉన్నా కూడా బయటికి స్పర్మ్స్ రాకపోవచ్చు. ఇటువంటి ప్రాసెస్లో మగవారిలో నేరుగా వరిబీజాలు వృషణాల మీద నీడిల్ వేసి మనం స్పర్మ్స్ తీసుకుని డైరెక్ట్గా దాంతో ఐవీఎఫ్ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇట్లా చేసుకోవటం వలన మీ జీన్స్ తోటి పిల్లలు పుట్టడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే టీసా అడ్వైస్ చేస్తారో ఆ ప్రాసెస్ గురించి కనుక్కుని ఆ ప్రొసీజర్ ద్వారా మీ ఓన్ ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. Thank you.